లాంగ్ వచ్చేస్తుంది కదా, కొద్దిగా ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళాలి. తిప్పండి ఇప్పుడు. ఎస్, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఎందుకంటే మీరు అక్కడ షార్ట్ టర్న్ తీసుకుంటే ఇక్కడ లాంగ్ వచ్చేస్తుంది అన్నట్టు. మిడిల్ వరకు వెళ్ళండి. మీకు మిడిల్ క్యాప్ చూసుకోండి, బయట సైడ్ చూసుకోండి, మిర్రర్ కాదు సైడ్కి చూడండి. ఎస్, స్లోగా తిప్పండి. మళ్ళీ సేమ్ పొజిషన్. మీరు కొంచెం ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్తే టర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ముందుకు వెళ్ళండి, కొద్దిగా స్లోగా తిప్పండి.
స్ట్రైట్ వెళ్ళాలా?
కొద్దిగా ముందుకెళ్ళండి, వెళ్ళండి, కొద్దిగా ముందుకెళ్ళండి, కొద్దిగా ముందుకెళ్ళండి. ఎస్, ఇప్పుడు తిప్పండి. రైట్ సైడ్ క్యాప్ చూడండి, అలాగే డిస్టెన్స్ కవర్ అవుతూ ఉంటుంది.